తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలో వైద్యాధికారులు పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని DSP Srinivasarao, Telugu Desam party Renigunta cluster incharge Pushpanatham చేతుల మీదుగా ప్రారంభించారు. ఐదేళ్లలోపు చిన్నారులందరికీ పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా పుష్పనాథం మాట్లాడుతూ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఆరోగ్య వైద్య సిబ్బంది చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. బస్టాండు ప్రాంతంలో బస్సులో ప్రయాణిస్తున్న చిన్నారులను గుర్తించి పోలియో చుక్కలు వేయడంలో విశేష కృషి చేసినట్లు తెలిపారు. మొత్తం 19 పంచాయతీల్లో పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పారు. ఐదేళ్లలోపు చిన్నారులందరికీ తప్పనిసరిగా పల్స్ పోలియో చుక్కలు వేయించాలని కోరారు. మిగిలిన పిల్లలకు సోమవారం, మంగళవారం 2 రోజులు కూడా పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ ప్రభురావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆశా వర్కర్లు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా ప్రతినిధులు, ఆరోగ్య వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేల మీద పడాలి. అయిపోయింది, అయిపోయింది. ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుంది మన మండలంలో. పిల్లలందరూ కూడా చాలా మంది విపరీతంగా వచ్చి పోలియో చుక్కలు వేయించుకుంటున్నారు. నిన్న మొన్న కూడా విపరీతమైన పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. మండలం మొత్తం అంతా కూడా రేణిగుంట మండలము, తారక రామనగరు అంతా కూడా మేము మైకింగ్ ద్వారా మొత్తం అంతా టామ్ టామ్ వేసి అందరికీ కూడా పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. పొద్దున్నే 6 గంటల నుంచే స్టార్ట్ అయింది. బూత్ లెవెల్లో ఈరోజు యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి పిల్లలకి అందరికీ పోలియో చుక్కలు వేపిస్తున్నారు. ఈరోజు సాయంకాలం 5 వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన మండలంలో సుమారుగా 8,000 నుంచి 8,500 మంది పిల్లలు ఉన్నారు. 5 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడైతే బూతులు ఏర్పాటు చేశామో అక్కడ అందరూ కూడా వెళ్ళి పోలియో చుక్కలు పిల్లలకు వేయించాల్సిందిగా కోరుచున్నాను. ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే పిహెచ్సికి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకి వచ్చి మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను.
బస్టాండ్లో కానీ మేము స్వచ్ఛందంగా 1 అవర్ బస్టాండ్లో ఉన్నాము. ఆ స్టాఫ్ బస్సులో ఉన్న పిల్ల తల్లిదండ్రులను పిలుచుకుని వచ్చి ఆ చిన్న బిడ్డలకు పోలియో డ్రాప్ చేస్తూ ఉంటే నిజంగా ఆడ వాళ్ళ తల్లి ప్రేమ ఎటువంటిదో అర్థమవుతూ ఉంది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఆడవాళ్ళు పరిగెత్తపోయే స్టాఫ్ చిన్న బిడ్డలు ఉండే వాళ్ళని తొడుక్కు వచ్చి చిన్నపిల్లలకి సేవ చేస్తూ ఉంటే నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఈరోజు ఈ స్టాఫ్ రేణిగుంట టౌన్లో చేసిన ఈ పల్స్ పోలియో ప్రోగ్రాములకు వాళ్ళు సేవ ఉన్నతమైన సేవలు. ఆ సేవకు గుర్తించి మన డాక్టర్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు.
100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.